కావలి నియోజకవర్గంలోని దగదర్తి మండలంలో టీడీపీ సమావేశం మాలాపేట సుబ్బానాయుడు అధ్యక్షతన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ nellore ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ప్రశాంత్ రెడ్డి, కావలి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర పాల్గొని ఎంఆర్ఓ ఆఫీస్ సెంటర్ నుండి మాలేపాటి సుబ్బానాయుడు నివాసం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కావ్య కృష్ణారెడ్డితో మాట్లాడుతూ రాబోయే 2024 ఎన్నికల్లో టీడీపీని అఖండ మెజార్టీతో గెలిపించాలని తెలిపారు. టీడీపీ అధికారంలోకి రాగానే గతంలో టీడీపీ ప్రారంభించిన అన్ని పనులను పూర్తి చేస్తామని వారు తెలియజేశారు. దగదర్తి మండలంలో శంకుస్థాపన చేసిన ఎయిర్పోర్టును పూర్తి చేస్తామని, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించేందుకు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కోసం ఎయిర్పోర్ట్ వస్తే ఈ ఎయిర్పోర్ట్ కానీ మనం తెచ్చుకోగలిగితే ఈ చుట్టూ గ్రామాలంతా కూడా చాలా మంది పిల్లలు ఉద్యోగాల కోసం ఎక్కడికో సిటీలో పోయి ఎత్తుకుంటున్నారు. అదే ఎయిర్పోర్ట్ అనేది వచ్చిందంటే ఇండస్ట్రీస్ ఒకటి తప్పకుండా ఇక్కడ వస్తాయి. కావలి చుట్టూ బ్రహ్మాండమైన పరిశ్రమలు వస్తాయి. దాంతో మీకు ఎంప్లాయ్మెంట్ కూడా చాలా మంది నిరుద్యోగులకి అందరికి కూడా వసతి కల్పిస్తాము. సో మీ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఓటేసి ఎంపీగా నన్ను గెలిపిండి, కృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యేగా మీరు ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ ఇప్పటికే చాలా సమయం మీ అందరూ ఉండడమే గొప్ప. 3 గంటల నుంచి కూర్చోన్నారు అంటే మీకుండే అభిమానం మాలేపాటి బ్రదరు కృష్ణారెడ్డి గారు మీరు ఎమ్మెల్యే చేసుకోండి, బ్రహ్మాండంగా మాట్లాడాడు, ప్రతి ఒక్కటి కూడా మీకు అన్ని క్లుప్తంగా చెప్పాడు. సో మీ అందరూ కూడా ఒక్కటి గుర్తుపెట్టుకోండి, కృష్ణారెడ్డి గారిని ముట్టు గెలిపిండి. తర్వాత మాలేపాటి బ్రదర్స్ ఈరోజు చూపించిన అభిమానం చాలా గొప్ప విషయం. ఈరోజు మొదటిసారి నేను దగదర్తి రావడం, మీ అందరినీ చూసి, మీ సంతోషాన్ని చూసి నాకు ఈరోజు మామూలుగా నిద్ర పట్టదు, కానీ ఈరోజు బ్రహ్మాండంగా నిద్ర పడుతుంది మిమ్మల్ని అందరిని చూసి.
మీ అందరి సంతోషం చూస్తుంటేనే ఒక ఆనందం. మాలేపాటి బ్రదర్స్.
మీటింగు, కార్యకర్తల పరిచయం కార్యక్రమం, అదేవిధంగా క్యాన్వాస్ ప్రారంభించినటువంటి మా సోదర సమానులు మాలేపాటి సుబ్బానాయుడు గారు అధ్యక్షత వహించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ప్రాంత పెద్ద ఆయన, అందరి వాడు, అందరి కోసం తప్పించేటువంటి మాలేపాటి రవీంద్రన్న గారు, అదేవిధంగా మన పార్లమెంటుకి పోటీ చేస్తున్నటువంటి అన్నగారు, అజాత శత్రువు, పేదల పాలిటి పెన్నిధి, నిరంతరం ప్రజలకు సేవ చేయాలనే తపన, ఎన్నో కుటుంబాలకి ఎన్నో గ్రామాలకి దాహత తీస్తున్నటువంటి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా సోదర సమానులు, ఈరోజు నాకు రాజకీయంగా ఒక అవకాశాన్ని కల్పించే దాంట్లో నాకు తోడ్పడిన పేద రవిచంద్ర గారు, ఇక వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున తెలియజేస్తూ, కాలాతీతమైంది కాబట్టి దయచేసి అందరి పేర్లు చెప్పలేదని అన్నిగా భావించొద్దని కూడా తెలియజేస్తూ, సోదరులారా, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులారా, నేడు మనందరం కూడా రేపటి జరిగే ఎన్నికల్లో మన పార్టీని గెలిపించుకోవాలని, రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలని మనందరం కూడా ఎదురు చూస్తున్నటువంటి విషయాన్ని మనందరం కూడా తెలుసు. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీగా నాకు మొన్నటి రోజున నాకు అవకాశం కల్పించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనందరం కూడా రేపటి నుంచి తెలుగుదేశం పార్టీని గెలిపించుకుని మాలేపాటి సోదరుల నాయకత్వంలో ఈ మండలంలో ఏ ఒక్క కార్యక్రమం జరిగినా వారి అన్నదమ్ముల సహాయ సహకారాలతో, వారి ఆధ్వర్యంలో, వారి నడవడికలో, వారి ఆలోచనల మేరకే జరుగుతుంది తప్ప ఏ ఒక్క కార్యక్రమం కూడా మేము వ్యక్తిగతంగా చేయమని కూడా మీకు అందరికీ కూడా హామీ ఇస్తే, ఆ అన్నదమ్ముల ఆశలు, అన్నదమ్ముల కోరికలు, అన్నదమ్ముల ఆశీస్సులు నాకు ఉండాలని, వారి అడుగుజాడల్లో నేను నడవడానికి సిద్ధంగా ఉన్నానని కూడా ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా సోదరులారా, మన ప్రాంతం అంతా కూడా వ్యవసాయ రంగ ప్రాంతం, వర్షాలు కురిస్తే తప్ప పంటల ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి పారిశ్రామికంగా అభివృద్ధి నోచుకున్నటువంటి ప్రాంతం మన కావలి ప్రాంతం. అటువంటి ప్రాంతానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 2018లో దామారం ఎయిర్పోర్ట్ని తీసుకొచ్చి ల్యాండ్ అక్విజిషన్ ద్వారా 1198 ఎకరాలు ల్యాండ్ తీసుకుని మన ప్రాంతంలో ఎయిర్పోర్ట్ నిర్మాణం చేస్తే ఎక్కడ ఎయిర్పోర్ట్లు ఉంటే అక్కడ ఇండస్ట్రీస్ వస్తాయి కాబట్టి ఈ ప్రాంతం ఇండస్ట్రియల్ కారిడార్గా రూపుదిద్దడానికి నాంది పలికినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా కావలికి ఉత్తర వైపున రామాయపట్నం తీసుకొస్తే అక్కడ రామాయపట్నం ద్వారా దాదాపు 4500 ఎకరాలకి ఇండస్ట్రీస్ కారిడార్ తీసుకొస్తే అక్కడ కూడా కొన్ని వేల ఇండస్ట్రీస్ వస్తే మన ప్రాంతంలో 1,00,000 మందికి ఉద్యోగ రూపకల్పన జరుగుతుంది. స్థానికంగా మన ప్రాంతంలోని యువకులందరికీ కూడా ఉద్యోగ రూపకల్పన జరుగుతుంది. ఎక్కడో తల్లిదండ్రులు వదిలిపెట్టి ఎక్కడో దూర ప్రాంతాలకు పోకుండా స్థానికంగానే మన ముందు, మన ప్రాంతంలోనే మన ముందే కళ్ళ ముందు నివసిస్తూ మన ముందే ఉద్యోగాలు చేసే అవకాశాన్ని కల్పించినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని మన అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజున అవన్నీ నిర్వీర్యం అయిపోయినాయి. రైతులు ఇచ్చిన పొలాలన్నీ కూడా పంట పొలాలు. అప్పటి వరకు.
వరేసుకున్నటువంటి సాగుబడి చేస్తున్నటువంటి పొలాల్ని ఈరోజు విమానాశ్రయానికి ఇస్తే గౌరవ ఎమ్మెల్యే గారు దాన్ని గుంటలు చేసి గ్రామాలు అమ్ముకుంటున్నటువంటి దుస్థితిలో ఉన్నటువంటి వైసీపీని ఎండగట్టాల్సినటువంటి అవసరం మనందరి మీద కూడా ఉందనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోమని సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. మన ప్రాంత అభివృద్ధి మీద ఈ వాటర్ నేను ఒక రైతు బిడ్డగా, పేదవాడి కుటుంబంలో పుట్టిన వ్యక్తిగా, రైతు సాధక బాధలు తెలిసిన వ్యక్తిగా, రైతు ఏ బాధలు అయితే అనుభవించాడో అన్ని బాధలు అనుభవించిన వ్యక్తిగా నేను కూడా రైతు కుటుంబంలో పుట్టాను కాబట్టి ఒక రైతు బిడ్డగా నాకు ఒక అవకాశాన్ని కల్పించండి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు దగదర్తిలో మేజర్ ప్రాంతం అంతా కనిగిరి రిజర్వాయర్ కింద ఉంది. కానీ కనిగిరి రిజర్వాయర్ పూడికతో నిండిపోయి సమయానికి మనం నారులు పోసుకోలేని స్థితిలో ఉన్నాం. కావలి కాలం కింద ఆరు పంచాయతీలు ఈ రోజు ఉన్నాయి. కావలి కాలం నీళ్లు వదిలితే తప్ప పంచాయతీలో వరి నారులు పోసుకోలేని పరిస్థితి ఉంది. ఈ రోజు మీరు అందరూ కూడా ఆలోచించండి. nellore ప్రాంతం అంతా కూడా ఈ రోజు రియల్ ఎస్టేట్ రూపంలో, అదేవిధంగా ఇండస్ట్రీస్ రూపంలో, తర్వాత కృష్ణపట్నం పోర్టు రూపంలో దాదాపు 40,000 ఎకరాలు ఆయకట్టు తగ్గిపోయింది. రొయ్యల గుట్లు ఏర్పడ్డాయి. ఆ 40,000 ఎకరాలు మన కావలికి తీసుకొచ్చే దాంట్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, రవిచంద్రుని, బేదర్, అదేవిధంగా మాలేపాటి సుబ్బారెడ్డి గారు కలుపుకుని మన ప్రాంతాన్ని ఆయకట్టు ప్రాంతంగా తీర్చిదిద్ది అన్ని కూడా మన ప్రాంతానికి నీళ్లు వచ్చేదానికి కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, సోదరులారా, ఈ రోజు అందరూ కూడా వైసీపీ వాళ్ళు ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. బాబు వస్తున్నాడు, పథకాలు పోతాయని. పథకాలు పోవని విషయాన్ని తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా గంటాపదంగా చెప్పాల్సిన అవసరం ఉందని కూడా దయచేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఇదే కాదు, మన బాబు వస్తే, మన బాబు ముఖ్యమంత్రి అయితే ఎక్కడ నీవు యువత నిర్వీర్యం అయిపోతున్నారు. ఈ రోజు చదువుకున్నారు, వాళ్ళకి ఉద్యోగాలు లేవు, తల్లిదండ్రులు ఏమో చదువుకున్నావు కాబట్టి నువ్వు ఎందుకు ఉద్యోగం చేయటం లేదు అంటున్నారు, బిడ్డలేమో ఉద్యోగాలు లేక అలమటిస్తున్నారు, చెడు అలవాట్లకు బానిసలు అవుతున్నారు. అటువంటి బిడ్డలను ఆదుకోవడానికి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కరువు భత్యం కింద ఈ రోజు పిల్లలందరూ కూడా ప్రతి నెల 3,000 రూపాయలు ఇచ్చినటువంటి జీవన భృతిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఓటేయాలనే విషయాన్ని కూడా దయించి మీకు, మీ బంధువులకి, మీ చుట్టాలకి, మీ పక్కింటి వాళ్ళకి చెప్పి తెలుగుదేశం ఆదరించమని చెప్పండి అని మిమ్మల్ని పేరు పేరున కోరుకుంటున్నా.
పోటీ చేస్తున్న కావ్య కృష్ణారెడ్డి గారి పరిచయ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. చాలా సంతోషంగా ఉంది. 2 గంటల పాటు ఎంఆర్ఓ కార్యాలయం నుంచి ఇక్కడికి వచ్చేంత వరకు మీ యొక్క ఉత్సాహం చూస్తుంటే ఎన్నికల తర్వాత విజయోత్సవ సభలాగా మీరు ఈ ర్యాలీ నిర్వహించారు. 42 సంవత్సరాలుగా ఇక్కడ బెజవాడ పాపిరెడ్డి గారు పోటీ చేసిన జక్కా వెంకయ్య గారు పోటీ చేసిన, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేసిన, బీదా మస్తాన్ రావు గారు పోటీ చేసిన, కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు 2019లో పోటీ చేసిన. ఈ మండలం ప్రత్యేకత 3 నియోజకవర్గాలు 2009 వరకు. కోవూరు నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారైనా, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారైనా మాలేపాటి ఆశీస్సులు ఉండాల్సిందే. కావలి నుంచి పాతలపల్లి వెంగళరావు గారైనా, ఎంవి నారాయణ గారైనా, ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారైనా, మాదాల జానకిరామ్ గారైనా 2009 వరకు ఎవరు కావల్లో పోటీ చేసినా పెద్దాయన మాలేపాటి రామానాయుడు గారి సహకారం కావాల్సిందే. ఈ మండలం ప్రత్యేకత 2 ఎంపీలు, ఒంగోలు ఎంపీ ఎవరు పోటీ చేసినా పెద్దాయన రామానాయుడు గారి దగ్గరికి రావాల్సిందే.
రోజు ఒక సంవత్సరానికి 3 నెలలకు ఒకరు మారుతుంటే నేను ఇన్ఛార్జి కావాలంటే రవిచంద్ర గారు ఎందుకు అన్నారు. సరే కాదు కూడా తీసుకున్నాను. అసలు ఇన్ఛార్జ్ అంటే ఏంటో చూపించాను, కష్టపడ్డాను, మీరందరూ కూడా ఆశపడ్డారు, ఇబ్బంది లేదు. ఎందుకంటే పార్టీ కొంచెం ఇబ్బందుల వల్ల మనకి ఇవ్వలేకపోయింది. పార్టీ ఖచ్చితంగా రేపు అధికారంలోకి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట నిలబెట్టుకుంటారు. అదేవిధంగా ఇప్పుడు మనకి మా పెద్ద ఆయన ప్రభాకర్ అన్న ఉన్నారు, ఇబ్బంది లేదు. అదేవిధంగా కృష్ణారెడ్డి గారు, రవిచంద్ర గారు, వీళ్ళందరూ ఉన్నారు. మనం ఒకటే, ఎన్ని పడ్డా తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకోవాలి. ఇది ఖచ్చితంగా మనం చేయాల్సిన పని. ఏదున్నా పక్కన పెట్టి అందరం కలిసికట్టుగా పనిచేయాలి. టైము కొంచెం లేట్ అయింది, దానివల్ల ఈరోజు మీకు అందరికీ తెలుసు, చంద్రన్న బీమా పోయింది. చంద్రన్న బీమా అంటే ఎవరు చచ్చిపోయినా వెంటనే 2 లక్షలు ఇస్తున్నారు. అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ ఎంతమందికి ఇప్పించాం, రకరకాల అన్నా క్యాంటీన్ అన్నీ తీసేశారు. ఈరోజు మీకు ఒకటే, ఇవన్నీ మీకు అందరూ తెలిసియే. ఈరోజు వైసీపీ నాయకులు చెప్తున్నారు, మీరు మీటింగ్ పోతే మేము పెన్షన్ తీసేస్తాం. మీ తాత సొత్తు కాదు అది, అది సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. మీరు ఇక్కడ మీ టైం అయిపోయింది, మొన్న నోటిఫికేషన్ అయిపోయింది మీ టైం. మీరు ఏమన్నా ఎవడు భయపెట్టినా భయపెట్టొద్దు, భయపడొద్దు. రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం. ఎవరికి పెన్షన్ ఆపినా ఇప్పించే బాధ్యత మాది. ఎంతమందికి పెన్షన్లో రావాల్సిన వాళ్ళు ఆగుండా అందరికి పెన్షన్ ఇప్పించే బాధ్యత మాదని చెప్తూ, టైం ఎక్కువ లేదు, ఇంకా అందరూ మాట్లాడాలి. మీ అందరికీ ఇంతసేపు వెయిట్ చేసిన ధన్యవాదాలు. మీరు అందరూ కొంచెం లేచిపోబాకండి, 10 నిమిషాలు కూర్చొని ఈ మీటింగ్ అయితే అందరూ ఫోన్ చేసి పోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.